Hello guys, నేను మీ Tulasi, welcome back to our channel YouTuber Laddu. ఈరోజు మనమైతే ఫ్యామిలీ వ్లాగ్ అయితే తీయబోతున్నాం. ఏంటో తెలుసా? చెట్ల కిందల చేపల కూర.
ఇప్పుడైతే మేమైతే చేపలు పట్టడానికి అయితే పోతున్నాం.
చేపల పట్టడానికి అయితే పోతున్నాం.
అక్కడ పోయినాక వీడియో స్టార్ట్ అవుతుంది. చలో.
Let's go.
So guys, ఇప్పుడైతే మేము చేపలు పట్టడానికి అయితే లేక్ అయితే వచ్చినాం. ఇప్పుడు చేపలు పట్టినాక మనం కూర అయితే వండుకుందాం. ఇప్పుడైతే చేపలు పట్టడానికి అయితే పోదాం రండి.
మనకి ఇక్కడ చేపలు ఉంటాయని చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది మనకి. చూద్దాం ఇక్కడ చేపలు ఉంటాయో ఉండవో, ఒకసారి అయితే చెక్ చేద్దాం మనం. గైస్, మనకు అక్కడైతే ఒక చేప అయితే కనిపించింది, దాని అయితే పట్టుకుందాం.
సో గైస్ చూసుకో.
బండి మెల్లగెళ్ళు.
సో గైస్ దొరికింది. సో గైస్ ఇంకొక చేప పట్టిద్దాం. చలో.
ఇప్పుడైతే మన వాళ్ళు అయితే చేపలు అయితే దోలాడతారు. మనకి ఇందాక ఒకటి అయితే దొరికింది, ఇంకోటి అయితే దోలాడతారు. బండి వెతుకు.
అన్నా అన్న అక్కడ ఉంది, అక్కడ చూడు కెమెరా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఫోకస్ చేస్తున్నాం.
అక్కడ ఒకటి ఉంది. మెల్ల మెల్లవు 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 మెల్లవు.
యా, ఇంకోటి దొరికేసింది మనకి, చూడండి. అరే రే పట్టుకో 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 బన్నీ.
పట్టుకోరా పట్టుకోరా. అరే పట్టుకోతుంది. అరే అన్నా దొరికి మిస్ అయింది అన్న. ఆ చేప అయితే దొరికిపోయింది, దొరకలేదు. నేను మళ్ళీ ట్రై చేద్దాం. గైస్ ఇప్పుడైతే మనకైతే చేప మిస్ అయింది ఎప్పుడు దాకా. ఇప్పుడు మళ్ళీ ఎత్తుకుతున్నాం. ఆడు ఇట్లా అక్కడ పోయి ఎత్తుకుతుండు. నేను ఇప్పుడు ఎత్తుకుతా, చూద్దాం. ఏమైనా ఉంటే లక్కీ, లేకపోతే లేదు. అన్నా అన్నా దా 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 దా
ఎక్కడ ఎక్కడ
ఇప్పుడే పోయింది, ఇప్పుడే పోయింది, ఇప్పుడే పోయింది. ఇంకా
పట్టుకో పట్టుకో గట్టిగా.
మనకి సక్సెస్ఫుల్గా రెండు రెండు చేపలు అయితే దొరికినాయి. మనం చూసుకోవచ్చు వెనకాల లేక్ నుంచి. ఇప్పుడు మన ఫ్యామిలీ వాళ్ళ దానికి వెళ్ళిపోయి కూర వండుకునే విధానం ఎలా చేసుకుంటారు అక్కడ పోయి చూపిస్తా. లేక్లో పోయి చేపలు అయితే పట్టుకున్నాం కదా, ఇప్పుడైతే అవి తెచ్చుకొని ఇప్పుడు కడుగుతున్నాం. మా పెద్దమ్మ మా పెద్దమ్మకి YouTube లో మాట్లాడాలంటే చాలా భయం కాబట్టి ఇప్పుడైతే చేపలు కడుక్కొని మనం కట్ చేసుకొని కూర వండుకుందాం. Let's go.
కరెక్టా?
దానికి చెప్పడానికి నా చూడ
కట్టెలు తెస్తున్నా ఫ్రెండ్స్.
అక్కడ
కట్టెలు తెచ్చినాం ఫ్రెండ్స్, పొయ్యి అయితే అంటిస్తున్నాం ఫ్రెండ్స్. పొయ్యి అయితే అంటిస్తున్నాం ఫ్రెండ్స్. చేపల కూర ట్రైనింగ్ చేసుకోవాలి, ట్రైనింగ్.
కవర్లు కూడా కట్టుకున్నాయి.
నమస్కారము. చేపల కూరకైతే ఇప్పుడు అన్ని మసాలాలు తయారు చేసుకుంటున్నాము.
తయారు చేసుకు
చెక్క, లవంగ లవంగము అన్నీ ఇట్లా మంచిగా వేపుకొని పక్కన పెట్టుకుంటే ఇవి
వేయించుకుంటున్నాం.
మొత్తం మొత్తం నువ్వులు అయితే మంచిగా ఇట్లా మంచిగా వేపుకోవాలి. దూర దూరగా వేంపాలి, మాడిపోతే మళ్ళీ అయితే మంచిగా దూర దూరగా మెంతులు మెంతులు కూడా ఏంపాలి. మెంతులు కూడా
మెంతాలు, నువ్వులు, జా జాజీరా, ఇలాచీలు, లవంగాలు కలిపి అన్నీ కలిపి ఇవి మిక్సీ చేసుకొని కొబ్బరి పొడి మిక్సీ చేసుకొని చేపలకు అన్నీ తయారు చేసుకుంటున్నాం.
కొబ్బరి పొడి మిక్సీ చేసుకొని ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పొయ్యిలో పెట్టి కాలుస్తే ఉల్లిగడ్డ టేస్ట్ వస్తుంది.
ఉల్లిగడ్డ కాల్చుకుంటున్నాం. టేస్టే వేరు.
అది దాని టేస్టే వేరు. ఉల్లిగడ్డ కాల్చుకొని చేపల కూర చేసుకుంటే ఇవి తెలంగాణ వంటలు సూపర్ టేస్ట్. చెక్క అయితే వేస్తున్నా. చెక్క మంచిగా ఏంపిన ఏంపి మంచి రోట్లు వేస్తున్నాం. రోట్లు దంచ దంచడానికి దంచు
చెక్క, తర్వాత ఇవి నువ్వులు, లవంగాలు, ఇలాచీలు అన్నీ కలిపి మిక్సీ చేసుకుంటున్నాం తెలంగాణ వంటకు. వేరు.
ఉన్నాము. అట్లనే గరం మసాలా కొంచెం గరం మసాలా పొట్టు తీయాలి. పొట్టు తీసి రోట్లో దంచుకొని రోటి ప రోట్లు అయితే వేసేసిన ఉల్లిగడ్డ అయితే వేసిన ఉల్లిగడ్డ
కొంచెం ఇక్కడిది కోసేయాలి అక్క, ఇక్కడిది ఇక్కడ ఇక్కడ ఈ పక్కది ఇది ఇక్కడ ఇది. చింతపండు, కాల్చిన ఉల్లిగడ్డ,
చింత చింతపండు
కాల్చిన
వేసేసిన
కాల్చిన ఉల్లిగడ్డ అన్నీ మిక్సీ చేసుకోవాలి ఇట్లా.
అన్నీ మిక్సీ చేసుకొని నూనె అయితే వేస్తున్నా. గిన్నెలో నూనె అయితే పోస్తున్నా.
వేస్తున్నా, అల్లం పేస్ట్ వేస్తున్నా, పాకు వేసేస్తున్నా. వేస్తే కలర్ మంచిగా కలర్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది.
పేస్ట్ తయారీ విధానం,
తాలింపులు వేస్తున్నా, అల్లం పేస్ట్, అల్లం మసాలా వేసిన మసాలా మంచిగా మాడకుండా
మిక్సింగ్ తయారీ విధానం.
మసాలా మర్లుతుంది. చేప వేస్తున్నా. ఓకే,
ఫేస్ వస్తలేదు, ఫేస్ ఫేస్
చేపల మసాలా మర్లుతుంది మంచిగా. చేప ముక్కలు దీనిలో వేస్తా.
ఇట్లా పొడి పెట్టు.
చేప ముక్కలు ఒకటి ఒకటి ఖర్చుకోకుండా విడివిడిగా వేయాలి. చేపలు అయితే మసాలాలు మొత్తం వేసేసిన ఒక పది నిమిషాలు ఉడికితే ఇంకా దీన్ని కొత్తిమీరతో వేసి కొత్తిమీర
మసాలాలు వేసినాము, తర్వాత చేపలు కూడా వేసేసినాము. అవి మసిలిన తర్వాత కొత్తిమీర కలేమ ఇవల్ల మిక్సింగ్ చేసినాం. ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. పది నిమిషాలు ఉడికిస్తే వేడి వేడి చేపల కూర రెడీ అవుతుంది.
పది వేడి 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 చేపల కూర అయితే రెడీ అయిపోయింది. కిందకి దింపేసిన అన్నం పెట్టేసిన.
ఇప్పుడైతే వంటలు అయితే రెడీ అయిపోయినాయి మనవి. ఇగో రైస్ అయితే కంప్లీట్. ఇక్కడ వేడి వేడి చేపల కూర అయితే రెడీ అయిపోయింది. మన వాళ్ళు అయితే అందరు కూర్చున్నారు తినడానికి, వాళ్ళని కూడా చూపిస్తాను. ఇక్కడైతే మా తాత అయితే రెడీగా ఉన్నాడు తినడానికి. తాత హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి,
మన బిట్టు,
హాయ్ చెప్ప,
నాని, బద్రి, మన బన్నీ,
ఆర్యభట్ట ఎడిటర్
ఇక్కడ మన చిన్నమ్మ, మన రోజు యోగా చేసే బక్కి.
హాయ్.
హాయ్ చెప్పు బక్కి. అందరు తినడానికి అయితే రెడీగా ఉన్నారు.
కొంచెం కొంచెం పెట్టి అందరికి.
చాలు.
ఆ చెంచుతోటి అక్క చారు దీనిలో వండుతుంది.
అది వేసుకొస్తాను. ఇవి మెత్తగా ఉడికినాయి అంతే.
ఇలా చూసేయి, మళ్ళీ ముళ్ళు గిట్ట ఉరికితే కష్టం.
తాత ఎట్లయింది తాత చేపల కూర?
మంచిగా మంచిగా ఉంది.
సూపర్ ఆను.
సూపర్.
ఇక్కడ పెట్టు మమ్మీ, ఆగేస్తాను.
వెయ్యి వెయ్యి.
చేపల కూర ఎట్లయింది గాయస్?
సూపర్.
అందరు ఎంజాయా? ఓకే గాయస్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. తిన్న తర్వాత ఒక క్లిప్ పెడతా.